నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ TV. వానాకాలం సీజన్లో రైతులకు అవసరమైన యూరియాను అందుబాటులో ఉంచాలి అని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మోట్ శోభన్ కోరారు. మహబూబాబాద్ బస్టాండ్ కూడలి వద్ద తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా శోభన్ మాట్లాడుతూ రాష్ట్రానికి కేంద్రం నుండి 9.80 లక్షల టన్నుల యూరియా కేటాయిస్తే 6.60 లక్షల టన్నులు మాత్రమే సరఫరా చేశారన్నారు. 4.23 లక్షల టన్నుల యూరియా లోటు ఏర్పడిందని, వానాకాలం సీజన్ కొనసాగుతోంది అని, రైతులు నారుమళ్లు పోసుకుని నాట్లు వేసుకునేందుకు సిద్ధంగా ఉన్నారని, రైతులకు అవసరమైన యూరియా, డిఏపి, పురుగుమందు, కాంప్లెక్స్ ఎరువులను అందుబాటులో ఉంచాలన్నారు. సంఘం జిల్లా ఉపాధ్యక్షులు నల్లపు సుధాకర్ మాట్లాడుతూ దొడ్డు రకం యూరియాను రైతులకు అందించాలి అని కోరారు. యూరియా కొరత లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని, ఎంఆర్పీ ధరలకే యూరియా అమ్మకాలు చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు గోనిగంటి రాజన్న, జిల్లా ఉపాధ్యక్షులు నల్లపు సుధాకర్, సహాయ కార్యదర్శులు మార్తినేని పాపారావు, కందాల రమేష్, మల్లేది కోటయ్య, జిల్లా నాయకులు బొబ్బా ఉపేందర్ రెడ్డి, నిరుడు జలంధర్, జోగ్యా నాయక్, ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రైతులకు సరిపోని యూరియాను, రైతులకు సరిపోని యూరియాను, రైతుల ఆంక్షలు లేకుండా రైతులకు సరిపోని యూరియాను, రైతులకు సరిపోని యూరియాను వెంటనే. రైతులపై కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రైతాంగానికి సరిపోని యూరియాను, రైతాంగానికి సరిపోని యూరియాను, రైతాంగంపై కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రైతాంగంపై కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రైతాంగంపై కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ఇవాళ రైతులందరికీ కావలసినంత యూరియాను వెంటనే, రైతులందరికీ అవసరానికి సరిపడా యూరియాను వెంటనే, రైతులకు సరిపడ యూరియాను, ఇవాళ రైతులందరికీ సరిపోని యూరియాను, రైతులపై కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రైతాంగంపై కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రైతాంగంపై కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రైతాంగంపై కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
ఈరోజు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో మహబూబాబాద్ పట్టణంలో యూరియా కొరతను నిరసిస్తూ ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి యూరియా 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేయాల్సి ఉంటే కేవలము ఈ ఏప్రిల్ నుంచి జూలై వరకు 6,60,000 మెట్రిక్ టన్నుల యూరియా పంపించాలి. కానీ ఇందులో 40% లోటుతోటి ఈరోజు రైతాంగము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికే వానాకాలం సీజన్ స్టార్ట్ అయ్యి మొక్కజొన్న, వరి, పత్తి విత్తనాలు నాటడం జరిగింది. బాగా ఈ వారం 10 రోజుల నుంచి వర్షాలు బాగా పడడం వల్ల మొత్తం పంట అంతా ఎర్రబారిన పరిస్థితి ఉంది. అందుకనే పంట మళ్ళీ చేతికి రావాలంటే ఖచ్చితంగా ఈరోజు యూరియా చల్లాల్సిన అవసరం ఉంది. కానీ తగినంత యూరియా రైతాంగానికి అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు సొసైటీల దగ్గర ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వ్యవసాయ శాఖ మంత్రి అయినా కేంద్ర ప్రభుత్వమైనా ఈ సమస్యను పరిష్కారం చేయడానికి ముందుకు రావట్లేదు. అందుకనే తక్షణము కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన యూరియాని వెంటనే పంపించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేకపోతే మా ఆందోళన పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.